హలో హలో ఎవరు హలో భయ్య మేము మాట్లాడుతున్నాము రోజు హైదరాబాద్ లో వచ్చిరు సర్వే చేసిరన్నా ఈరోజు చైతన్య వచ్చిరా మనోల్ అంటారు మనోల్ ఏమన్నారు అంటే ఒక మీరు వాళ్ళు వస్తే మీడియా ఫోన్ చేయరి ఒక వీడియో కు రెండు వేలు ఇస్తాము ఒక సెంటి సెంటిమెంట్ బాగా పండితే ఐదు వేలు వరకు ఐదు వరకు ఇస్తామని చెప్పారు అందుకని మీకు వచ్చినాక మీకు ఫోన్ చేయమని చెప్పిరానా ఇప్పుడే వచ్చి పోయి మరి మీరు ఇప్పటి వరకు వస్తారా నేను ఒక హాఫ్ అన్ అవర్ లో వస్తా హాఫ్ అన్ అవర్ లో వస్తారా అవున అంతా మాట్లాడే వాళ్ళు మన వాళ్ళు ఉంటారా కొందరు బస్సు వాళ్ళు ఉంటారు కొందరు మన వాళ్ళు తెలిసిన ఉంటారు మన వాళ్ళే ఉంటారు ముందల వాళ్ళ వాళ్ళు ఏం మాట్లాడారు మనం వాళ్ళని చెప్తాము వాళ్ళు మాట్లాడాలి మాట్లాడాలని చెప్తాము మేము వాళ్ళని ఏ విధంగా మాట్లాడాలి అంటే ఇప్పుడు ఎట్లా తెలిసి ఇప్పుడు వాళ్ళని వారు రేవంత్ రెడ్డిని కారణం చేసి మాట్లాడిపోయాలి అంతే కదా అవునా ఇక కంప్లీట్ గా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయాలి మన కొందరు రేవంత్ రెడ్డి కలిసి కొద్ది బూత్ అలానే మాట్లాడాలి అన్న అవి అవి అవనా అవి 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 కూడా చెప్పారు మాకు అన్న మాకు ఒక వీడియో పెట్టి అదే విధంగా మాట్లాడాలి అట్లానే మాట్లాడాలి అని చెప్పిండు సరే చెప్తారా నాన్న మీరు వస్తే యాక్చువల్లీ మన ఛానల్ అంతా ఇప్పుడు అదే కవరేజ్ చేస్తున్నాం మన కార్యకర్తలే ఓన్లీ రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తున్నాము అదే ఒకటే టార్గెట్ ఇక్కడ బస్సులు కూడా కొందరు ఆ కొందరు ఉన్నారులే వాళ్ళు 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 మాట్లాడతారు మరి మీరు వస్తే వాళ్ళని మేము పోక్ చేసి పెట్టుకుంటాం మనం ఎందుకంటే వాళ్ళని పెట్టుకుంటాం మీరు వచ్చే ముందు చెప్తే కొంచెం మీరు కవరింగ్ కవరింగ్ మాత్రం బాగా చేయాలని సెంటిమెంట్ వీడియోలు పడితేనే వాళ్ళు పైసలు ఇస్తామని చెప్తున్నారు మరి ఓకే ఓకే నాకు తెలుసులే నేను కొద్దిగా ఇక్కడ ఉన్నాము మేము పక్కనే ఉన్నాము హాఫ్ అవర్ లో వస్తాను సరే సరే ఓకే అన్న మరి వచ్చిన లొకేషన్ ఎక్కడ ఎగ్జాక్ట్ గా ఇది చైతన్యపురి దగ్గర అన్న మీకు లొకేషన్ పెడతాను సో ఎగ్జాక్ట్ గా ఇక్కడే రండి అంటే ఇక్కడ ఒకటి ఓకే అమ్మా ఒకసారి వాట్సాప్ కి ఇదే నంబర్ కి ఒకసారి లొకేషన్ సెండ్ చేయండి ఓకే ఓకే అన్న రైట్ అన్న ఓకే